మన ఫ్యామిలీ అందరికీ హై అండి. నిన్న చేపల కూర చేశానండి. చేపలు మనకు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు. అంటే వాళ్ళకి చేపల చెరువులు ఉన్నాయి. మా వారేమో వాళ్ళ మోటార్లు రిపేర్లు చేస్తుంటారు. తెలిసిన వాళ్ళు కదా చేపలు తీసుకొచ్చి ఇచ్చారు. చేపల కూర ఎలా చేశానంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్సీ చేశానండి. ఇక ఆ తర్వాత చేపలను శుభ్రం చేసి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, మెంతి పొడి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేస్తున్నాను. ఇంతకుముందు నేను మెంతి పొడి ఎప్పుడూ వేయలేదు. మన ఫ్యామిలీలో చెప్పబట్టి, మనోళ్ళు చెప్పబట్టి ఇప్పుడు వేసానండి మెంతి పొడి. ఇక మసాలా పట్టేసాను కదా, మసాలా పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసేసి ఈ కారం, ఉప్పు, మసాలా మొత్తం ముక్కలకు పట్టే వరకు ఒక ఐదు నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టేసుకున్నా. ఇక స్టవ్ వెలిగించి చేపల గిన్నె పెట్టేసి కూరకు సరిపడేంత నూనె కూడా వేసేసి నూనె కాగిన తర్వాత ఈ చేప ముక్కలు వేసేస్తున్నానండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. నాకు ఇలా చేసుకోవటం ఇష్టం. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా చేస్తారు. కొంతమంది ఏమో మసాలా వేగిన తర్వాత ముక్కలు వేస్తారు, కొంతమంది ఏమో మసాలా వేగి చింతపండు పులుసు పోసి ఆ తర్వాత చేప ముక్కలు వేస్తారు. అట్లా ఒక్కొక్కళ్ళు ఒక విధంగా చేస్తారు. నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు. ఈ చేప ముక్కల్లో ఉన్న మసాలా పచ్చి వాసన పోయి మంచి సువాసన వస్తుందండి. అప్పుడు చింతపండు పులుసు వేస్తాను. అర్థమైపోద్ది మనకి ఇంట్లో ఇల్లంతా కూడా మంచి కమ్మటి వాసన వస్తుంది. అంటే మసాలా కలిపిన చేప ముక్కల్ని వేస్తాం కదా, ఆ తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మసాలా మంచిగా వేగిద్ది అనమాట. ఇక చింతపండు పులుసు పోసాం కదా, చింతపండు పులుసు పోసిన తర్వాత మూత పెట్టి ఒక్క పది పది పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే పులుసు చిక్కబడిన తర్వాత గరం మసాలా వేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ బంద్ చేస్తే కమ్మటి చేపల పులుసు రెడీ. కొత్తిమీర లేదు, కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంటుంది. చూసారు కదా చేపల పులుసు భలే టేస్ట్ ఉంది, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.